క్లీం స్వాహ. అసరా, నా శక్తి చాలదే, నా శక్తి చాలదే అసరా.
నీకింకా పూర్ణ శక్తి రాదా భగతా?
ఏయ్ సరభ,
లేచి ప్రతిసారి నువ్వు
అభరా, నీ ఆత్మని శూన్యంలో కలిపేస్తా. ఉలూహ, అరిచాలో అష్టదిగ్బంధనం చేస్తా.
దొరా
దొరా ఆత్మలు పోయాయిరా. గుర్రప్ప కంపనాయుణ్ణి యాక్సిడెంట్ చేసి ఆడి ఆత్మని తెమ్మంటే ఇంకా తేలేదేరా, జాగేలరా.
పోయి సద్దాయి,
పోయి శానా సద్దాయి.
వచ్చి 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 వచ్చి. ఆహా ఆహా.
గుప్తా, నీ అగ్రిమెంట్ ప్రకారం చైర్మన్ గురప్ప కంపనాయుడు చచ్చే, ఆడి ఆత్మ వచ్చే. అరగంటలో ఇవ్వాల్సిన కొరవ లెక్క పంపు, లేకపోతే ఒక గంటలో నీ ఆత్మ వచ్చే. ఓం క్లీం క్లీం స్వాహ. ఓం క్లీం క్లీం స్వాహ. ఓం క్లీం క్లీం.
ఏంటో ఈ పులకెంత? అర్రే అర్రే అర్రే, పొగత ధ్యానంలో ఉన్నాడు. ఏం సూప్ అండి, నేను సినిమా తీస్తే ఎలా నెతుక్కోక్కర్లేదు. ఇప్పుడు ఇక్కడ రాయి ఉండదు, రప్ప ఉండదు కూకోవడానికి, సర్లే పడిపోవాలంతే. అయ్య బాబాయ్, ఏంటి కండువాలు వేసిపోయింది, ఫోన్ ఎగిరిపోయింది, సుట్ట నా సుట్ట.
ఓం క్రీం క్లీం స్వాహ.
ఏంటి ఎకసెక్కాలు? నేను మీలాంటి సాటు మాటేలని కాదు. పట్టపగలు పన్నెండు గంటలకి ప్రమాణ స్వీకారం జరిగిన మూడు నిమిషాలకి హైటెక్ సిటీ ముందు మంత్రిని వేసాను వేసాను వేసాను. మేము ఆగాం, నువ్వు ఆగు.
ఓం క్రీం క్లీం స్వాహ.
అర్రే ఏంటి నేను వచ్చా కూడా ఈ జాగు?
ఓం క్రీం క్లీం.
మనిషి అన్నాక మంచి మర్యాద గోబలు బొచ్చు ఉండాలి. ఆ భూతాలు కాసింతసేపు కూసోమను, నాతో కూసేంత ఊసులాడు.
ఆయ్ చెరుగు, కరతంత్రం మధ్యలో మాట్లాడావంటే ఊపిరాపి నా సైన్యంలో కలిపేస్తా. ఎందుకొచ్చావు?
కొంచెం పర్సనల్ పని మీద వచ్చాను.
ఏ పని మీద?
నా కూతుర్ని పెళ్లి చేసుకోవాల్సినోడు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటున్నాడు. ఆ పెళ్లి కూతుర్ని బతికించుకుంటావో చంపుకుంటావో నీ లెక్క, ఆ పెళ్లి జరగకుండా ఉండడం నా లెక్క. దీనికి నీ పింగిల్ లెక్క ఎంతో చెప్పు.
అరోర అలంబ ఢాకిని పిశాచ భూత భరోద వికృత శక్తుల్ని నా రక్తంలో ఇంకించుకొని దేవుణ్ణే గెలిచి నా సైన్యంలో కలుపుకోవాలనుకునే వాణ్ణి, మహాశక్తిని కాబోయే వాణ్ణి ఇంకా ఈ కిరాయి గుండా పనులు చెయ్యను, చెయ్యను ఇంకా ఈ కిరాయి గుండా పనులు.
అలాగంటే ఎలా బొగతా? నేను ఈది గోండాగా ఉన్నప్పుడు నువ్వు మోళీ సాయిబు, అప్పటి నుంచి ఫ్రెండ్షిప్. ఆ షిప్పు కొద్దీ అడుగుతున్నాను, ఈ పెళ్లి షిప్ ముంచే బాబు బాబు.
సరే, రేపు వచ్చే ద్వాదశి కిర్రు పండక్కి శ్మశానంలో నేను చేసే యజ్ఞానికి నాకు మూడు నూర్ల మూడు ఆత్మలు కావాలి. నీ మైకా గనుల్లో మూడు నూర్లకి పైగా కార్మికులుండగా వాళ్ళని నీళ్లుదిలి ముంచి చంపే. నేను కొండ మీద నుంచి ఆత్మల్ని ఏరుకుంటా. నీ పెళ్లి షిప్పుని నేను ముంచేస్తా.
సరే, అసలే వర్కర్లు ఎక్కువయ్యారు, తీయడానికి లేదు, యూనియన్ ప్రాబ్లమ్. నువ్వు చెప్పినట్టు చేసేసాను అనుకో, చవరం చేయించుకున్నట్టు ఉంటుంది, సైతిగా దూకున్నట్టు ఉంటుంది. అలాగే బొగతా, నీ పని నేను చేస్తాను, నా పని చేయడం నువ్వు మర్చిపోక మరి.
కొత్త కొత్త ఆత్మలు వస్తున్నాయి, సిద్ధంగా ఉండండి. ఏరుకుందాం ఏరుకుందాం, రండి.
దీవించండి స్వామి.
ఎవరైతను?
యాదగిరిలో ఉంటారు చిన్న స్వామి, ఆయన బంటు స్వామి.
ఇంత చిన్న వయసులో స్వామి ఏంటి? అవును, మీ అమ్మ నాన్న ఎవరు?
యాదగిరి కదిలిరారు, ఎవరింటికి ఎళ్లరు. ఎళ్లాలనుకున్న చోటకి ఎతుక్కుంటూ ఎళతారు. మన ఇంటికొచ్చారంటే మన అదృష్టం
కాదు, దురదృష్టం.
దురదృష్టం ఏంటి స్వామి?
అవును, పద్నాలుగు తరాలుగా మీ వంశస్థులు యాదగిరి నామాల స్వామి భక్తులు. యజ్ఞాలు చేశారు, యాగాలు చేశారు, రథాలు లాగారు, జాతరలు జరిపారు. అందుకే ఆ స్వామి సుదర్శన చక్రం మీ ఇంటిని కష్టాల నుంచి ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. ఇప్పుడు మీ ఇంట్లో దురదృష్ట గడియలు ప్రవేశించాయి, అందుకే నేనొచ్చాను.